రేయ్, ఏంట్రా డల్గా ఉన్నా?
రే, అసలు అమ్మాయిని అర్థం చేసుకోలేకపోతున్నాను రా.
నీ ముందు చాలా మంది ట్రై చేశారు, అందరూ ఫెయిల్ అయ్యారు. నా మాట విని నువ్వు కూడా మానే.
అమ్మాయిలకు మనం ఎలా ఉంటే నచ్చుతామో ముందే తెలిస్తే వాళ్ళని సెట్ చేయడం చాలా ఈజీ అయిపోతుంది కదరా.
అమ్మాయిల దగ్గర లేంది మన దగ్గర ఉన్నది ఏంట్రా?
మొలతాడు.
రే
రే రే అనొద్దు అనొద్దు.
ఆల్ రైట్, తెలుగు సినిమాలో ఆల్ టైమ్ రొమాంటిక్ హీరో ఎవరో తెలుసా?
రాజుబాబు.
రే ఛీ, నువ్వు ఖచ్చితంగా విధియే.
సారీరా సారీరా, చెప్పరా.
రే రాజుబాబు కమెడియన్ రా. శోభన్ బాబు.
శోభను బాబా ఎందుకని రా?
ఎందుకంటే శోభన్ బాబుకి ఒళ్ళంతా జుట్టుంది కాబట్టి.
అయితే
రేయ్, అమ్మాయిల దగ్గర లేంది అబ్బాయిల దగ్గర ఉన్నది అదే.
జుట్టా?
అవునరా, అందుకే వాళ్ళు ఎలుగుబంటిలో ఒళ్ళంతా జుట్టున్న అబ్బాయిలంటే ఇష్టపడతారు. దీన్ని బట్టి నీకేమర్థమైందిరా?
శోభన్ బాబుకి ఎలుగుబంటికి పెద్ద తేడా లేదురా.
రేయ్ కాదురా, మగాళ్ళు షర్ట్ ఇప్పితే ఎలుగుబంటిలా ఒళ్ళంతా జుట్టుండాలి.
కరెక్ట్ కరెక్ట్, మంజుకు కూడా ఎలుగుబంటి అంటే చాలా ఇష్టం రా.
అరే ప్రసాద్, అరే ఏంటి అసలు
ఈడొకడు.
రేయ్, ఎలుగుబంట్లు కుందేళ్లు నచ్చాయని నువ్వు కూడా నచ్చాలని రూలేం లేదురా.
పెట్టించట్లేదు?
నా మాట విని మంజుతో డైరెక్ట్గా మాట్లాడే.
ఏంటి డైరెక్ట్గా మాట్లాడేది? మంజుని చూస్తే ఇక్కడ డ్రాప్స్ పడుతున్నాయి.
రేయ్, ఫోన్లో మాట్లాడడానికి భయం ఏంట్రా?
ఆ ఫోన్లో మాట్లాడక భయం ఎందుకురా? ఫోన్ తీసుకో, ఫోన్ తీసుకో.
హలో
అంకుల్ రా.
అంకులా? ఇక్కడి ఇక్కడి ఊరుగా. హలో, మేము మళ్ళీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచే మాట్లాడుతున్నామండి.
మా ఇంట్లో కరెంట్ ఉంది, లైట్లు వెలుగుతున్నాయి, ఫ్యాన్లు తిరుగుతున్నాయి, ఫ్యాన్ల చుట్టూ మేము కూడా తిరుగుతున్నాం.
ఆ తిరిగించాలు కట్టేసి పడుకోండి. ఎలా ఇచ్చాను?
ఏంట్రా ఇచ్చేది? అసలు ఎందుకు వచ్చి ఇక్కడికి నువ్వు?
రే డ్రాప్స్ రా.
చా.
డ్రాప్స్ అడిగాను.
ఆగండి, కూర్చోండి.
హాయ్ మన్మథ.
అబాది మా బాబాయ్.
ఏంటిది?
క్యాట్ వాక్, పిల్లి నడక.
నీకు మామూలు నడకే రాదు, మళ్ళీ పిల్లి నడక ఒకటి.
ఛ, ఊరుకోండి. ఇలా నన్ను చూస్తుంటే ఎలా ఉంది?
గుండె ఆగిపోయేలా ఉంది. ఏమే, ఈ వయసులోనే మా నాన్న హార్ట్ అటాక్ వచ్చి పోయాడే, నన్ను పంపించేద్దామని చూస్తున్నావా?
ఈ మాత్రం దానికోసమేగా రోజు రాత్రులు చేయవలసిన పనులన్నీ మానేసి ఎఫ్టీవీ చూస్తున్నారు. ఏ ఆ ఎఫ్టీవీలో అమ్మాయిలా లేనా నేను?
ఎఫ్టీవీలో అమ్మాయిలాగా డిస్కవరీ ఛానల్లో జంతువులా ఉన్నావే.
మిమ్మల్ని.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.